శ్రీ విశ్వావసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఈ సంవత్సరం meenarasi వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యాలు 3, అవమానాలు 11. ugadi రోజున ఈ రాశిలోకి శని ప్రవేశిస్తున్నందువల్ల ఈ రాశి వారు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించడం మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఆహార విహారాల్లో అప్రమత్తంగా ఉండటం మంచిది. వ్యక్తిగత సమస్యలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో నష్టపోయే అవకాశం ఉంది. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం తగ్గుతుంది. మే 18న రాహువు వ్యయస్థానంలోకి రావడం, మే 25న గురువు చతుర్థ స్థానంలోకి రావడం వల్ల ఖర్చులు అదుపు తప్పే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. సొంత ఇంటి ప్రయత్నాల్లో ఖర్చులు అంచనాలను మించుతాయి. వృత్తి వ్యాపారాల్లో భారీగా అంచనాలు, లక్ష్యాలు పెట్టుకోవడం మంచిది. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. బంధువర్గంలో అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. 1-2 ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు శ్రమ తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఈ రాశివారు ఆగస్టు, సెప్టెంబర్ నెలలో అనేక శుభ ఫలితాలను అనుభవించే అవకాశం ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. మనసులోని కొన్ని కోరికలు, ఆశలు నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవకార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు బాగా పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశాల వంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అక్టోబర్, నవంబర్ నెలలో గురువు కొద్ది కాలం పాటు తనకు ఉచ్చస్థానమైన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నందువల్ల ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రభావం పెరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందడంతో పాటు అందలాలు ఎక్కే అవకాశం ఉంది. ఒక ప్రముఖుడుగా గుర్తింపు పొందే సూచనలు కూడా ఉన్నాయి. ఈ రాశివారు సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వల్ల జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది.